ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈరోజు నేను ఒక ఆనందమైన క్షణాన్ని చూశాను కాబట్టి మీకు అందరికీ వాస్తవాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. నేను విద్యుత్ శాఖలో ఒక డివిజనల్ ఇంజనీర్గా పనిచేస్తూ సామాజిక స్పృహతో సామాజికంగా అందరికీ ఏదో రకంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకి నేను నా సెల్ నంబర్ ఇచ్చుకుంటూ విద్యుత్ పరంగా విద్యుత్ శాఖ వారి నుండి వాళ్ళకి ఎదురయ్యే సమస్యలను అధిగమించడానికి మనం దోహదపడుతున్నాం. అయితే గత రెండు సంవత్సరాల క్రితం ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మంగాపురం తండ పరిసర ప్రాంతాలలో రైతులకి ఇబ్బందికరంగా ఉండి పోల్స్ కిందికి రావడం, కొన్ని దగ్గర అంటే పోల్ల మధ్య పోలు దూరం ఉండటం వల్ల శాగింగ్ అయి నా చేయి పైకి చేస్తే తగిలేటట్టు ఉండటం బాధాకరం. అటువంటి వీడియోలు తీసి మరియు శిథిలా అవస్థలో ఉన్నటువంటి పోలుని తొలగించి కొత్త పోల్లు పెట్టాలి. అటువంటి దాన్ని కూడా చేయకుండా ఉండటం బాధాకరం. కానీ మా దురదృష్టం ఏమిటంటే మాకు మా చేత ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ఎమ్మెల్యే గారు దీర్ఘ దృష్టి లేక అంధకారంలో, మరి ఆయన ఏం చదివి ఉండో ఆయన కర్మ నాకు తెలియదు. ఆయన ఎక్కడైతే బహుజన బిడ్డలు ముఖ్యంగా లంబాడీలు ఎస్సీ ఎస్టీ ఈ సామాజిక వర్గం వాళ్ళ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎటువంటి పనులైనా సరే ఎవడైనా సరే డెవలప్మెంట్కి ఊతమిస్తారు, డెవలప్మెంట్కి ఫండ్స్ ఇస్తారు, దగ్గర ఉండి ఆ బహుజన కాలనీ ఎస్టీ కాలనీ వాళ్ళకి ఇబ్బంది ఇబ్బందులు ఉంటే పని చేయాలని చూస్తారు. కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆ ఒక కెనాల్లో మొత్తం కొట్టుకుపోయి రాత్రి అనగా పగలనగా ఎవరైనా సరే మన అన్ననో దమ్మునో తమ్ముడో ఎవరో ఒకరు అదే పక్కన ఈత చెట్లు ఉన్నాయి, కళ్ళు తాగి కింద బండి మీద వస్తే ఎడ్లు కానీ బర్రెలు కానీ రోడ్డు మీద ఉంటే తాగిన మైకలో కొద్దిగా తేడా అయినా సరే ఇక్కడ నుంచి అంటే మాది చెరువు మాదిరి చెరువు నుంచి నందిగాం దాకా పోయే కెనాల్లో కింద పడితే చావడమే.
మంగాపురం తండా నుంచి ఇది నందిగాం పోయే కెనాల్ ఇది. ఈ ఆర్అండ్బి అంటే ఇది మంగాపురం తండా చిన్న తండా నుంచి వేసిన వల్ల అది రోడ్డు. ఇది ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కి సంబంధించింది. అయితే దీంట్లో కెనాల్ కి సంబంధించింది ఈ రెగ్యులేటర్, నందిగాం రెగ్యులేటర్ ఇది. ఒక రెండు మూడు మీటర్ల దూరం
కాబట్టి అటువంటి దానికి కూడా పని చేయాలన్నా కూడా మూర్ఖత్వపు ఎమ్మెల్యేగా మా పాలేరు పాత ఎమ్మెల్యే గారు ఆయన నిజంగా ఎంత ఎంత శాడిస్ట్ అంటే అసలు బహుజనవాది ఎవరైనా పని చేస్తారంటే ఆపుతారండి.
రోడ్డులోనే లోపం ఇది. ఇగో కంకర కూడా తేలిపోయింది, సగం పోయింది.
ఏమైనా సిగ్గు సరం లజ్జ అంకిత జ్ఞానం ఉన్నవాడు. ఇక్కడ వంద పోల్స్ శాంక్షన్ చేయించాం, డి గారితో మాట్లాడాము, ఎస్సీ గారితో మాట్లాడాము, బడ్జెట్ ఇప్పించాము. శాంక్షన్ అయిన తర్వాత టెండర్ పెట్టారు, కాంట్రాక్ట్ ఇచ్చారు. కాంట్రాక్ట్ తర్వాత అగ్రిమెంట్ కూడా అయింది. అగ్రిమెంట్ అయిన దాన్ని కూడా లే లే, ఇప్పుడు పని చేస్తే వాళ్ళకి పేరు పోతే నాకు రాదు, నేను ఎమ్మెల్యే ఒక్క పోల్ ఇప్పలేదు అని చెప్పి ఆపిన దుర్మార్గపు ఎమ్మెల్యేని కళ్ళారా చూశాం. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ పోల్ వర్క్ వర్క్ జరుగుతుంది. ఈ రోజు ఊళ్ళో ఒక పండగ వాతావరణం ఉన్నా కూడా కరెంట్ ఎందుకు ఆపారని ఆరా తీస్తే అప్పుడు గతంలో వంద పోల్లు శాంక్షన్ అయినాయి, అప్పుడు నలభై పోల్లు వేశారు. అడ్డుపడిన ఎమ్మెల్యే వలన పని ఆగింది. ఆ పనిని ఇప్పుడు చేస్తున్నాం సార్ అని విద్యుత్ అధికారులు చెప్పారు. వాళ్ళకి శతకోటి వందనాలు. విద్యుత్ అధికారులు వాళ్ళు నిజంగా అంకిత భావంతో ప్రభుత్వాలు మారినా వాళ్ళలో ఇంకా చురుకుదనం ఎక్కువైంది. సామాజిక స్పృహతో పనిచేసే విద్యుత్ అధికారులు చేయడం చాలా ఆనందదాయకం. ఇంతకుముందు కరెంట్ వస్తే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు కరెంట్ వస్తే అందరూ హ్యాపీగా ఉంటారు, కానీ పోతే ఐదు నిమిషాల్లో కరెంట్ వస్తుందనే భావన ప్రతి ఒక్క రైతు సహోదరుల దగ్గర నుంచి సామాన్య సామాన్యుడికి తెలవడం ఆనందదాయకం. కానీ ఈ రోజు ఎక్కువ శాతం ఎందుకు తీశారంటే ఎస్ ఊరి పరిసర ప్రాంతాల్లో ఉన్న పోల్స్ ని వాళ్ళు ఇవాళ ఇన్స్టాల్ చేయడం అంటే పాతవి తీసి కొత్తది పెట్టడం జరుగుతుంది. ఆ ఫోటో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మన ఆంధ్రప్రదేశ్ కు చెందిన ఒక కాంట్రాక్టర్, ఆయన నైపుణ్యాన్ని చూసి, ఆయన పనితనాన్ని చూసి, ఆయన గొప్పతనాన్ని ఏ విధంగా వర్ణించాలో నాకు మాట రావట్లేదు. ఆంధ్రప్రదేశ్ ఒంగోలుకు సంబంధించిన ఒక పెద్ద కాంట్రాక్టర్ ఇక్కడ, అంటే చెరువుమాధవరం చెరువు, తెలంగాణలో ఉన్నటువంటి చెరువుల్లో అతి ముఖ్యమైనది పాలేరు చెరువు, తర్వాత చెరువుమాధవరం చెరువు. చెరువుమాధవరం చెరువు నుంచి విజయవాడ దగ్గర ఉన్న నందిగాం దాకా కెనాల్ పోతూ ఉంటది. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక మరమ్మతుని ముప్పై ఐదు లక్షల ఖర్చుతో పనులు చేశారు. అంటే ఒక దగ్గర టెంపుల్ దగ్గర చాలా, అది కూడా మీకు ఫోటో చూపిస్తాను.
మంగాపురం తండా నుంచి ఇది నందిగాం పోయే కెనాల్.
అది పని ఇక్కడ చేస్తూ దాంతో పాటు మూడు యూటీ అంటే అండర్ డ్రైన్ అంటే యూటీకి సంబంధించిన రోడ్ విస్తరణ కార్యక్రమంతో పాటు అక్కడ మరి ఎటువంటి యాక్సిడెంట్లు కానీ జరగకుండా చేయాలనే ఉద్దేశంతోనే గతంలో శాంక్షన్ అయినా కూడా బడ్జెట్ లేక కొన్ని కొన్ని దుర్మార్గపు ఆలోచనల వల్ల, ఎమ్మెల్యేల ఒత్తిడి వల్ల పని ఆగింది.
ఇది ఇది ఆర్అండ్బి అంటే ఇది మంగాపురం తండా చిన్న తండా నుంచి చేసిన వల్లాది రోడ్డు. ఇది ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కి సంబంధించింది. అయితే దీంట్లో కెనాల్ కి సంబంధించింది ఈ రెగ్యులేటర్, నందిగాం రెగ్యులేటర్. ఇది ఒక రెండు మూడు మీటర్ల దూరం
కానీ అటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ రాజకీయ జీవితం భస్మం పోవటం, అంతఃకరణలో అవటం, ఓడిపోవటం మాకు విముక్తి కలిగింది.
రోడ్డులోనే లోపం ఇది. ఇగో కంకర కూడా తేలిపోయింది, సగం పోయింది. ఇగో కరెక్ట్ ఒక టాటర్ మాత్రమే పోయే రోడ్డు ఇది. ఓకే, అయితే ఇక్కడ ఈ
అయినప్పటికీ ఇప్పుడు జరుగుతున్న పని నాణ్యత చూస్తే గతంలో ఉన్న నాణ్యత కంటే ఇప్పుడు వాళ్ళ నాణ్యతను చూసి మేము పోయి పరిశీలించాం. ఉసుక ఎలా ఉంది, సిమెంట్ ఎలా ఉంది, ఏ పనులు ఏది కలుపుతున్నారు అన్ని చూస్తే సిమెంట్ మహా గోల్డ్, మంచి క్వాలిటీ సిమెంట్, ప్రతిదీ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ వాళ్ళు పనిచేసిన తర్వాత వాళ్ళకి నాకు ఆనందం వేసి, అయ్యా నేను హైదరాబాద్లో ఉంటాను, రేపు రండి మా ఇంటికి వచ్చి ఛాయ్ తాగమని. ఎందుకంటే నా మనసు కరిగిపోయింది, అంతా నిబద్ధతతో పని చేస్తున్నారా అని. అక్కడ కాంట్రాక్టర్తో పాటు సూపర్వైజరు, ఇంజనీరు దగ్గర నుండి పనులు పర్యవేక్షిస్తుంటే నాకు నిజంగా ఎంత ఆనందం వేసింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎవరైనా సరే మీరు రాజకీయ నాయకులను ఎన్నుకోవాలంటే ఆచితూచి అడుగులేయండి. ఆయన వేసుకున్న టోపీ కాదు, మన నెత్తి మీద టోపీ వేయకుండా ఉంటే చాలు. మా పాలేరు పాత ఎమ్మెల్యే గారు ఎంతటి చండ శాసనుడు, దుర్మార్గుడు, నీచ ప్రవృత్తి కలిగిన వ్యక్తి. అరే బహుజన బిడ్డ పోతే పోని, లంబాడి జాబ్ రావాలంటే ఎంత కష్టం అండి. నా జాబును తీయాలండి. సరే నేను కూడా తా నాకు తాగుడు అలవాటు లేదండి. సరే ఆయన తాగుడు అలవాటు ఉందా వేరే వాడు ఉందా మాకు తెలియదు. తాగిన మైకులు సత్తగా సత్తగా పెట్టేటట్టు అనుకుందాం. కానీ ఒక వ్యక్తి పొట్ట మీద కొడతారండి, నా జాబు తీపియాలని కంకణం కట్టుకున్న దుర్మార్గపు ద్రోహి. అటువంటి ద్రోహుల్ని రాబో రోజుల్లో ఎవడు ఎన్నుకోకుండా ఉండాలని, పనిచేసే వ్యక్తులకే అందరూ ఓటేసి గెలిపించాలని మనసారా కోరుకుంటున్న మీ POWER KOTESWARA RAO. దయచేసి అందరూ ఆచితూచి అడుగు వేయాలని కోరుకుంటున్నా. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.